స్ట్రైట్ కట్ టాప్ అయితే వస్తుంది అనమాట. మొత్తం కూడా రేయాన్ కాటన్ ఉంటుంది. అండ్ ఇది యోక్ పార్ట్ దగ్గర చూసుకుంటే డిఫరెంట్ లాగా ఇట్లా కొంచెం ప్యాచ్ వర్క్ లాగా వస్తుంది. క్వాలిటీ అయితే మీరు పట్టుకొని ఫీల్ చేయొచ్చు. ప్రీమియం రేయాన్ కాటన్ వస్తుంది. High V neck collar with sleeveless వస్తుంది. కానీ స్లీవ్స్ కావాలంటే లోపల ఉంటే మీరు అటాచ్ చేయించుకోవచ్చు కావాలంటే. మొత్తం సేమ్ దీనికి మ్యాచింగ్ కి తగ్గట్టే బటన్స్ అయితే ఇచ్చేసారు. ప్రీమియం క్వాలిటీలో వస్తుంది. మొత్తం వీనెక్ తో థ్రెడ్ వర్క్ వస్తుంది. మొత్తం యోక్ పార్ట్ దగ్గర అంతా కూడా థ్రెడ్ వర్క్ వస్తుంది. ఇట్లా నెక్ దగ్గర వీనెక్ వచ్చి ఫ్రాక్ మోడల్ స్టైల్ వస్తుందండి. మొత్తం బాందిని అంది, స్ట్రైట్ కట్ వచ్చేస్తుంది అనమాట. దుప్పటం ప్యూర్ ఖాదీ కాటన్ అంటారు కదా, సో ఖాదీ కాటన్ లాగా వచ్చి అన్ని different patterns, different collection, three piece set అండి. ప్యూర్ కాటన్ లో ఇది చూడొచ్చు ఎంత బాగుందో చూడండి. మొత్తం వర్క్ వచ్చేస్తుందండి, థ్రెడ్ వర్క్ వస్తుంది అనమాట. ఇదంతా మొత్తం రోజ్ ఫ్లవర్స్ ఉంటది కదా, ఇదంతా థ్రెడ్ వర్క్ అండి. ఇక్కడ రెడ్ కానీ చిన్న సెల్ఫ్ గా బుటాస్ అయితే ఉంటది. అంబ్రిల్లా ఫ్రాక్ మోడల్స్ అంటారు కదా, సో అట్లాంటి collection rayon hundred percent pure cotton లో. హలో అండి, so once again welcome back to our channel Mana Bazar. So ఈ రోజు వ్యూయర్స్ అందరి కోసం ఐకే ఫ్యాషన్స్ దగ్గర నుంచి సమ్మర్ స్పెషల్ కాటన్ వీడియో అయితే తీసుకొచ్చేసాను అనమాట. అందులో కూడా మీకు ఇందులో కాట్ సెట్స్ ఉన్నాయి, కాటన్ లో త్రీ పీస్ సెట్ ఉన్నాయి, tops ఉన్నాయి. ఎక్స్క్లూజివ్ గా సమ్మర్ స్పెషల్ వీడియో అండి. అండ్ మీకు ప్రైజెస్ విషయానికి వస్తే బెస్ట్ అంటే బెస్ట్, హైదరాబాద్ కానీ సికింద్రాబాద్ కానీ best wholesale prices, best quality కావాలంటే ఐకే ఫ్యాషన్స్ కు విజిట్ చేయాల్సిందే. మీకు ఈ రోజు వీడియోలో త్రీ ఫార్టీ ఫైవ్ దగ్గర నుంచి ఐటమ్స్ అయితే స్టార్ట్ అయిపోతాయి. అండ్ ఇంకొకటి ఏం అడుగుతున్నారంటే చాలా మంది సింగిల్ అని అడుగుతున్నారు. సింగిల్స్ అయితే ఇవ్వరు. ఇట్లా ఏదైనా సరే M to double X L combo set అయితే వస్తుంది. అంటే మనకి ఒక bundle M L X L double X L ఇట్లా ఫోర్ సైజెస్ కలిపి కాంబో సెట్ వస్తుంది అనమాట. అట్లా బండల్ టు బండల్ తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. మీరు సింగిల్ బండల్ తీసుకున్నా కూడా చాలు. హైదరాబాద్ లో ఉంటే కనుక Rapido ఫెసిలిటీ ప్రొవైడ్ చేసేస్తారు. లేదనుకుంటే డెలివరీ చేయమన్నా డెలివరీ అయితే ప్రొవైడ్ చేస్తారు. కాకపోతే షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం మీరే ఉంటాయి. అండ్ డైలీ అప్డేట్స్ కోసం ఐకే ఫ్యాషన్స్ వాళ్ళది ఇన్స్టా పేజ్ కూడా ఫాలో చేయండి. అందులో డైలీ అప్డేట్స్ వచ్చేస్తుంటాయి. అడ్రస్ డీటెయిల్స్ అన్ని కింద డిస్క్రిప్షన్ అయితే డ్రాప్ చేశాను. ఇక్కడ అంతా మనకి సెక్షన్ వైజ్ గా ఉంటదండి. కంప్లీట్ గా మనకి డ్రెస్ మెటీరియల్స్ దొరుకుతుంటాయి, tops దొరుకుతుంటాయి, లెహెంగాస్, క్రాప్ tops అండ్ మనకి నెక్స్ట్ వచ్చేసరికి three piece set, leggings, palazzo pants అన్ని కూడా మీరు ఇక్కడ పర్చేస్ చేసేసుకోవచ్చు. ఇంకా వీడియోలోకి వెళ్ళి సమ్మర్ స్పెషల్ వెరైటీస్ అయితే చూసేద్దాం. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. సో ఫస్ట్ చెప్పాను కదండి, త్రీ ఫార్టీ ఫైవ్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతుందని. ఇట్లా మనకి స్ట్రైట్ కట్ టాప్ అయితే వస్తుంది అనమాట. మొత్తం కూడా రేయాన్ కాటన్ ఉంటుంది. వీనెక్ తో థ్రెడ్ వర్క్ అయితే వస్తుందండి. అండ్ మనకి త్రీ ఫోర్ స్లీవ్స్ వచ్చేస్తుంది. షిఫాన్ టూ షేడెడ్ దుప్పటా వచ్చేస్తుంది. బాటమ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ ఫ్రీ సైజ్ బాటమ్ అయితే వస్తుంది. M to double X L combos అయితే తీసుకోవాలి. నేను ప్రైజెస్ అయితే రివీల్ చేయట్లేదు, జస్ట్ స్టార్టింగ్ ప్రైస్ మాత్రం రివీల్ చేస్తున్నాను. మీకు బిలో సిక్స్ హండ్రెడ్ రేంజ్ లో ఉంటాయండి త్రీ ఫార్టీ ఫైవ్ నుంచి. అండ్ ఇది యోక్ పార్ట్ దగ్గర చూసుకుంటే డిఫరెంట్ లాగా ఇట్లా కొంచెం ప్యాచ్ వర్క్ లాగా వస్తుంది. అండ్ మనకి కలంకారీ బాటమ్ వస్తుంది.
దుప్పటా కూడా కాటన్ దుప్పటా వస్తుందండి. ఈ విధంగా మీకు దుప్పటా కూడా ఓపెన్ చేసి అయితే చూపిస్తాను, దాని లుక్ అంతా కూడా తెలుస్తుంది. ఈ విధంగా కాటన్ దుప్పటా అయితే వచ్చేస్తుంది చూడండి, ఇట్లా వస్తుంది అనమాట. ఇది కూడా M to double X L combo వస్తుంది. సో సెట్ వైజ్ గా తీసుకోవాలి. అండ్ నెక్స్ట్ ఇందులోనే కలర్స్ అడుగుతుంటారండి చాలా మంది, అంటే డిజైన్ కానీ మీకు ప్రింట్స్ అట్లా చేంజ్ అవుతూ ఉంటది అనమాట. సో ఇది కూడా మీకు రేయాన్ కాటన్ లోనే ఇంకొక డిఫరెంట్ డిజైన్ అయితే చూపిస్తున్నాను. ఈ విధంగా ఇది కూడా సేమ్ కలంకారీ బాటమ్, కలంకారీ దుప్పటా అయితే వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ చూడొచ్చు ఇంకొక డిఫరెంట్ ప్యాటర్న్ అండి. సమ్మర్ కి అయితే చాలా మంది తీసుకెళ్లి మంచిగా సేల్ చేసేస్తున్నారు. ఈజీగా మీరు ఎయిట్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్ కి సేల్ చేసినా కూడా డబుల్ మార్జిన్ అయితే పక్కా ఉంటుంది. ఇంకా మీరు ఒక్కసారి స్టోర్ కి విజిట్ చేసినైతే చాలా డిజైన్స్ అండి, మీకు నచ్చినవి సెలెక్ట్ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ కూడా చూస్తున్నారు కదా, ఇది కూడా బ్యూటిఫుల్ డిజైన్ అన్నమాట. ఇంకా క్వాలిటీ అయితే మీరు పట్టుకొని ఫీల్ చేయొచ్చు. హండ్రెడ్ పర్సెంట్ మీకు కలర్ షేడ్ కానీ ప్రీమియం క్వాలిటీలో కూడా ఉంటుంది. ఇంకా డిజైన్స్ ఇట్లా పార్సిల్ చూసినా కదా, డైలీ డిస్ట్రిక్ట్స్ కానీ షాప్స్కి కానీ ఇట్లా మనకి చాలా మంది విజిట్ చేసి cartons cartons bunch bunch bulk లో స్టాక్ అయితే తీసుకెళ్తుంటారు. ఇట్లా డిజైన్స్ కూడా డైలీ అనేది అప్డేట్ అయితానే ఉంటది. అండ్ నెక్స్ట్ కూడా చూసుకుంటే ఇవన్నీ కూడా కార్డ్ సెట్స్ అండి. కంప్లీట్ గా మొత్తం మనకి కార్డ్ సెట్స్ లో కూడా ప్రీమియం కలెక్షన్స్ ఉంటది. ఇవన్నీ కూడా మీకు below seven hundred rupees range లో వచ్చేస్తుంటాయి. ప్రీమియం రేయాన్ కాటన్ వస్తుంది. High V neck collar with thread lace work లాగా వస్తుంది అనమాట piping. And three fourth sleeves వస్తుంది. అండ్ మనకి టాప్ లో ఇక్కడ చూడొచ్చు, దామన్లో కూడా ఇట్లా థ్రెడ్ లేస్ వర్క్ ఇచ్చేస్తారు. టాప్ అయితే స్ట్రైట్ కట్ వస్తుంది. బాటమ్ అండి, బాటమ్ వచ్చేసరికి మీకు ఈ విధంగా డిఫరెంట్ ఉంటది అనమాట. బాటమ్ కూడా ఈ విధంగా వస్తుందండి. కింద వచ్చేసరికి మనకి ఇట్లా ఫ్రిల్ లాగా వస్తుంది అనమాట. కొంచెం కుత్తు కుచ్చు టైప్ వస్తుంది, పటియాలా స్టైల్ అయితే వస్తుంది. ఈ విధంగా వస్తుంది. M to double X L combo set. ఇందులో కూడా బిలో సెవెన్ హండ్రెడ్ రేంజ్ లో చాలా డిజైన్స్ అయితే ఉంటది. నెక్స్ట్ ఇది మీకు ఇట్లా స్లీవ్లెస్ వస్తుంది, కానీ స్లీవ్స్ కావాలంటే లోపల ఉంటే మీరు అటాచ్ చేయించుకోవచ్చు కావాలంటే. మనకి కొంచెం ఎయిర్లైన్ టాప్ అంటారు కదా, సో అట్లా వస్తుంది. హై కాలర్ నెక్ వచ్చేస్తుంది. అండ్ బాటమ్ కూడా అయితే ఈ విధంగా ఉంటుంది. ఇందులో కూడా కలర్స్, డిజైన్స్, ప్రింట్స్ అయితే చేంజ్ అవుతా ఉంటాయండి. ఇవి కూడా మీకు బిలో సెవెన్ హండ్రెడ్ రేంజ్ లో వచ్చేస్తుంది కంప్లీట్ గా. Next white special, wow beautiful కదా. మొత్తం సేమ్ దీనికి మ్యాచింగ్ కి తగ్గట్టే బటన్స్ అయితే ఇచ్చేసారు. ప్రీమియం అంటే ప్రీమియం కాటన్ లో ఉంటుంది బాటమ్ అండి. ఇందులో కూడా మీకు M to double X L combo తీసుకోవాలి. ఇందులో ఇంకా డిజైన్ ప్యాటర్న్స్ కావాలి అనుకున్నా చాలా ఉంటాయి. ఒకసారి మీ స్టోర్ కి విజిట్ చేస్తే మీకు అర్థమైపోతుంది. సో నెక్స్ట్ చూసారు కదా, మంచిగా white and black special colour combination. Online trending లో ఎలాంటి డిజైన్స్ మనకి బాగా ట్రెండ్ అవుతున్నాయి ఆ డిజైన్స్ అన్ని కూడా మీకు అవైలబుల్ గా ఉంటాయి. కంప్లీట్లీ మీకు ప్రీమియం క్వాలిటీలో వస్తుంది. చూసారు కదా, ఇది వితౌట్ బటన్స్ లో వస్తుంది. కార్డ్ సెట్ వీనెక్ వచ్చేస్తుంది. టాప్ స్లీవ్స్ కూడా త్రీ ఫోర్ స్లీవ్స్ ఉంటది. మీకు టోటల్ లుక్ వచ్చేసరికి ఇట్లా వచ్చేస్తుందండి కంప్లీట్ గా. మనకి అన్ని కూడా బ్రాండెడ్ వే ఉంటాయి అనమాట. బాటమ్ కూడా ఈ విధంగా అయితే వచ్చేస్తుంది. ఇట్లా ఉంటదండి కంప్లీట్ సెట్ వచ్చేసరికి ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ ఉంటుంది. నెక్స్ట్ ఇది కూడా వెరీ బ్యూటిఫుల్ డిజైన్.
మొత్తం కూడా ఇది కొంచెం కాటన్లో ప్రీమియం కాటన్ అండి. మొత్తం వీనెక్తో థ్రెడ్ వర్క్ వస్తుంది. ఇదంతా కూడా ఎలిఫెంట్ అనమాట. ఎలిఫెంట్తో మీకు థ్రెడ్ వర్క్ వస్తుందండి కంప్లీట్. బాటమ్ అయితే ఇట్లా M to double X L combo వస్తుంది. ఇందులో కూడా సెట్ వైజ్ తీసుకోవాలి, బండల్ బండల్. అండ్ ఇందులో కూడా మీకు స్టాక్ చూసారా, ఇందులో ఇదిగో వైట్లో కావాలి అనుకున్నా, స్కై బ్లూలో కావాలి అనుకున్నా, రెడ్లో కావాలి, పింక్, బ్రౌన్ కలర్స్ ఉంటాయి. సో ఖచ్చితంగా కలర్స్ అయితే తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. డిఫరెంట్ డిజైన్స్, కలర్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. ఇక్కడ మనకి త్రీ పీస్ సెట్ ఉన్నాయి. కొంచెం కస్టమర్స్ క్రౌడ్ కూడా ఉందండి. కొంచెం వెళ్ళి ఇక్కడ ఉన్నాయి చూడొచ్చు. మొత్తం కూడా ఆన్లైన్ ట్రెండింగ్ అండి ఇవన్నీ కూడా. బయట హ్యాపీగా మీరు రీసెల్లింగ్ అయితే థౌజండ్ లెవెన్ హండ్రెడ్ నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్ సేల్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు. ఇక్కడైతే మీకు బిలో సెవెన్ హండ్రెడ్ రూపీస్ రేంజ్లో వచ్చేస్తుంది. మొత్తం యోగపాడ్ దగ్గర అంతా కూడా థ్రెడ్ వర్క్ వస్తుంది. ఇట్లా నెక్ దగ్గర వీ నెక్ వచ్చి, అండ్ మనకి ఇక్కడ యోగపాడ్ దగ్గర విత్ లోపల డబుల్ లేయర్ ఉంటుందండి. చాలా మంది సింగిల్ లేయర్ ప్రొవైడ్ చేస్తారు. ఇక్కడ చూడొచ్చు, ఇదిగో డబుల్ లేయర్ ఉంటుంది. అండ్ త్రీ ఫోర్ స్లీవ్స్ కూడా వచ్చేస్తుంది. చక్కగా ఇదంతా థ్రెడ్ లేస్ వస్తుందండి మొత్తం బాటమ్ కి కానీ టాప్ కి కూడా మధ్యలో ఇట్లా ఫ్రిల్స్ ఇదంతా చూడొచ్చు. అండ్ ఇది మనకి వచ్చేసరికి త్రీ పీస్ సెట్, బాటమ్ కూడా సేమ్ ఇదే ఫ్యాబ్రిక్ అండ్ దుప్పట్టా ఉంటుంది. Two and half metre dupatta వచ్చేస్తుంది. M to double X L combo వస్తుంది. బిలో సెవెన్ హండ్రెడ్ రేంజ్ లో వచ్చేస్తుంది. ఇందులో కూడా కలర్స్ డిజైన్స్ కావాలంటే చాలా ఉంటాయి. అండ్ ఇందాక మీకు చూపించాను కదా, ఒక్కొక్క డిజైన్లో కూడా మీకు కలర్స్ అనేవి అవైలబుల్ ఉంటుంది. సో నెక్స్ట్ కూడా మీకు ఏంటంటే కొంచెం ఇది ఫ్రాక్ మోడల్ స్టైల్ వస్తుందండి. మంచిగా ఇది యోగపాట్ దగ్గర అంతా కూడా మీకు సీక్వెన్స్ అండ్ ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వచ్చేస్తుంది. టూ షేడెడ్ మీకు షిఫాన్ దుప్పటా వచ్చేస్తుంది. బాటమ్ కి కూడా చాలా మంది కంప్లైంట్స్ చేస్తూ ఉంటారు, మేము ఎక్సెల్ సైజ్ తీసుకున్నాం కానీ బాటమ్ అలా లేదు, ఎక్సెల్ సైజ్ లేదు, ఎల్ సైజ్ వచ్చింది, ఎం సైజ్. ఇక్కడ అలా ఉండదు. ఎం సైజ్ తీసుకున్నారు ఎం సైజ్ బాటమ్ వస్తుంది, ఎక్సెల్ తీసుకున్నారు ఎక్సెల్ బాటమ్ అయితే పర్ఫెక్ట్ సైజెస్ వస్తుంది. ఇవన్నీ కూడా మీకు బిలో సెవెన్ హండ్రెడ్ రేంజ్లో వస్తుంది. నెక్స్ట్ కూడా మంచి బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. చూడండి ఎంత బాగుందో. ఇది మస్లిన్ అన్నమాట. మస్లిన్ బేస్ అంటే అందరూ కాటనే ప్రిఫర్ చేయరు కదండి, మస్లిన్ బేస్ కూడా అడుగుతుంటారు. మస్లిన్లో మీకు యోగపాట్ దగ్గర అంతా కూడా నీట్ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేస్తుంది. టూ షేడెడ్ దుప్పటా, బాటమ్ అయితే చాలా మంచిగా ఇచ్చేసారు. ప్రీమియం క్వాలిటీ బాటమ్ ఇచ్చి ఇట్లా చక్కగా లేస్ వర్క్ ఇచ్చేసారు ఆర్గంజా కట్ వర్క్తో. ఇది కూడా బిలో సెవెన్ హండ్రెడ్ రేంజ్లో వస్తుంది. నెక్స్ట్ చూడండి ఎంత బాగుందో, మొత్తం బాందిని అంది, స్ట్రైట్ కట్ వచ్చేస్తుంది అనమాట దుప్పటా. యోగపాట్ దగ్గర అంతా కూడా థ్రెడ్ వర్క్ ఇట్లా ఇచ్చేసి మీకు చిన్న చిన్న స్టోన్ వర్క్ ఇచ్చేసారు. Straight cut and bottom dupatta, cotton dupatta. ఎంత బాగున్నాయండి కలెక్షన్ అయితే. నెక్స్ట్ ఇది కూడా సూపర్గా ఉంది చూడండి ఎంత బాగుందో. మంచిగా మీకు ప్యూర్ ఖాదీ కాటన్ అంటారు కదా, సో ఖాదీ కాటన్ లాగా వచ్చి మీకు సిక్స్ బటన్స్ అయితే హైలైట్ చేశారు. త్రీ ఫోర్ స్లీవ్స్ వస్తుంది, స్ట్రైట్ కట్ అండి. అండ్ దుప్పటా అయితే చూడొచ్చు, chiffon two shaded dupatta, bottom కూడా khadi cotton with chikankari work అయితే వచ్చేస్తుంది అనమాట. M to double X L combo వస్తుంది. నెక్స్ట్ మలై కాటన్, మల్మల్ కాటన్లో కూడా చాలా మంది అడుగుతుంటారు. ఆఫీస్ వేర్గా కూడా సెట్ వైజ్ బండల్స్ తీసుకునే వాళ్ళు ఉంటారు. వాళ్ళకు కూడా మంచి కలెక్షన్ చూపించేసినాం బిలో సెవెన్ హండ్రెడ్ రేంజ్లో అండి. ఇవన్నీ కూడా మీకు అవైలబుల్ ఉంటాయి.
చూడొచ్చు ఎంత బాగున్నాయో చూడండి. అన్ని different patterns, different collection, three piece set అండి. మీరు సింగిల్ ఇస్తారా అట్లా దయచేసి అడగకండి, ఏదైనా సరే బండల్ టు బండల్ తీసుకోవాలి. M to double X L. Next ఇది కూడా డిఫరెంట్ అండ్ యూనిక్ కలెక్షన్ అనమాట. కొంచెం కాటన్లో కూడా ఎక్కడికన్నా బయటకి ఇట్లా వెళ్ళినప్పుడు కొంచెము ప్యూర్ కాటన్లో ఇది చూడొచ్చు ఎంత బాగుందో చూడండి. మొత్తం వర్క్ వచ్చేస్తుందండి, థ్రెడ్ వర్క్ వస్తుంది అనమాట. ఇదంతా చిన్న వీనెక్ వస్తుంది, కింద కూడా మనకి మొత్తం థ్రెడ్ వర్క్తో ఇట్లా కుచ్చులాగా ఫ్రిల్ కూడా వచ్చేస్తుంది ఈ విధంగా. ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ కాంబోలో బిలో సెవెన్ హండ్రెడ్ రూపీస్ రేంజ్లో. ఇంకా కలెక్షన్ చూడండి, ఇదంతా కూడా ఈ రోజు వచ్చిన కొత్త కలెక్షన్స్ సమ్మర్కి అనమాట. చాలా ఉన్నాయి, మీరు ఒక్కసారి విజిట్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ పక్కా నచ్చుతుంది. సో నెక్స్ట్ చూసేద్దాము ఆరిఫా బ్రాండ్ అండి. వన్ మోర్ టాప్ బ్రాండ్స్ అనమాట. మనకి tops త్రీ పీస్ సెట్లో కూడా ఇవన్నీ కూడా ఆరిఫా బ్రాండేనండి. ఇక్కడ ఇది కూడా ఆరిఫా బ్రాండే వస్తుంది. నెక్స్ట్ ఇది కూడా ఆరిఫా బ్రాండే వస్తుంది. ఇక్కడ మనకి ఇదిగో ఇది కూడా ఆరిఫా బ్రాండే వస్తుంది. నెక్స్ట్ ఇవన్నీ కూడా మీకు ఆరిఫా బ్రాండ్లో అనమాట. డైలీ కూడా ఇందులో కూడా అప్డేట్ అయితేనే ఉంటాయి ఆరిఫా బ్రాండ్లో కూడా. మీకు ఇప్పుడు కలెక్షన్ అయితే చూపిస్తున్నాను. మంచిగా వైట్ బేస్ మీద మొత్తం కూడా అంతకుముందు ఇప్పుడు దాకా అంటే అంతకుముందు కాదు ఇప్పుడు దాకా కూడా బటర్ఫ్లై లేకపోతే ఎలిఫెంట్ డిజైన్ అందరికీ తెలిసింది ఇదే. కాకపోతే ఇది న్యూ డిజైన్, మొత్తం రోజ్ ఫ్లవర్స్ ఉంటుంది కదా, ఇదంతా థ్రెడ్ వర్క్ అండి. ఇక్కడ రెడ్ కానీ గ్రీన్ కానీ మొత్తం థ్రెడ్ వర్క్ వస్తుంది. వీ నెక్ లో ఫ్రిల్స్ అదంతా కూడా చూడొచ్చు. ఈ విధంగా త్రీ ఫోర్ స్లీవ్స్. దీనికి మనకి బ్యాక్ సైడ్ జిప్ కూడా వస్తుంది అనమాట. సేమ్ జిప్ కూడా క్వాలిటీ కూడా చూడొచ్చు, మంచి క్వాలిటీ ఉంటుంది. ఇది కూడా మనకి ఏంటంటే M to double X L combo వస్తుంది. సో ఖచ్చితంగా కాంబో అయితే తీసుకోవాలి. ఇందులో టూ డిజైన్స్ చూపిస్తున్నాను. వన్ అయితే కాటన్లో చూపించాను, వన్ అయితే జార్జెట్లో అండి. జార్జెట్లో కూడా ఫ్రిల్స్ చూడొచ్చు, వీనెక్ వచ్చి ఇది ఏంటంటే మనకి కొంచెం బర్డ్ డిజైన్, మొత్తం థ్రెడ్ వర్క్ వస్తుంది. స్లీవ్స్ కూడా కొంచెం ఫ్యాన్సీ స్లీవ్స్ ఉంటాయండి ఈ విధంగా. అండ్ మీకు జస్ట్ శాంపిల్స్గా టూ డిజైన్స్ చూపిస్తున్నాను. బ్యాక్ జిప్ వస్తుంది, ఆరిఫా బ్రాండెడ్ అండి, టాప్ మోస్ట్ బ్రాండెడ్. ఇంకా మీకు ప్రైజెస్ కలెక్షన్స్ గురించి డీటెయిల్స్ తెలియాలంటే ఒక్కసారి ఐకే ఫ్యాషన్స్కి విజిట్ చేయండి. ఆరిఫా బ్రాండ్స్ అండ్ డీటెయిల్స్ కోసం చాలా కలెక్షన్స్ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ ఈ సెక్షన్కి వెళ్ళిపోదాము. ఇక్కడ కంప్లీట్గా మనకి tops వచ్చేసరికి ఇక్కడైతే స్టార్టింగ్ జస్ట్ వన్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అయితే నార్మల్గా నైంటీ నైన్ హండ్రెడ్ అంటారు. కానీ వీళ్ళ దగ్గర క్వాలిటీ ప్రిఫరెన్స్. ఎవరైనా మనం కస్టమర్కి సేల్ చేసేటప్పుడు ఒక హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ ఎక్కువైనా కూడా మనం క్వాలిటీ ఇచ్చామనుకోండి, నెక్స్ట్ టైం దగ్గర నుంచి రిపీటెడ్ కస్టమర్స్ మనం సంపాదించుకోవాలి. అలాంటి రిపీటెడ్ కస్టమర్స్ కావాలి అంటే ఐకే ఫ్యాషన్స్లో ప్రీమియం క్వాలిటీ కలెక్షన్ తీసుకెళ్ళని మంచిగా సేల్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఇది కూడా చూడొచ్చు అనమాట. మీకు కాటన్లోనే చూపిస్తున్నాను tops కూడా. మొత్తం ఇదంతా చిన్న సెల్ఫ్గా బుటాస్ అయితే ఉంటుంది. అండ్ త్రీ బటన్స్ ఉంటుంది, హై కాలర్ నెక్ వచ్చేస్తుంది, త్రీ ఫోర్త్ స్లీవ్స్ అయితే ఉంటుందండి. ఇవన్నీ కూడా మీకు ఏంటంటే ఫర్ సపోజ్ ఇది చూపించాను కదా, ఇది మీకు వచ్చేసరికి చూడొచ్చు ఒకటే డిజైన్ ఒకటే colour M to double X L combo వస్తుంది అనమాట. వన్ ఫిఫ్టీ దగ్గర నుంచి అయితే స్టార్ట్ అయిపోతుంది. నెక్స్ట్ ఇది ఇంకొక డిఫరెంట్ అండి, మంచి లైట్ కలర్కి స్ట్రైట్ కట్లు, ఇదంతా థ్రెడ్ వర్క్తో నీట్ అండ్ క్లాసీ మనకి టాప్ అయితే వస్తుంది, చాలా బాగుంటుంది. నెక్స్ట్ మనకి వచ్చేసరికి cotton with chikankari. Colours కానీ డిజైన్స్ కానీ అయితే సూపర్ ఉంటాయి. జీన్స్ మీదకి లెగ్గింగ్స్ మీదకి పేరప్ చేసుకుంటే సూపర్ డిజైన్స్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి స్ట్రైట్ కట్ లో మనకి బటన్స్ అన్నమాట. ఇట్లా ఆవాస ఇట్లా బ్రాండెడ్ tops ఉంటాయి కదా, అవి కూడా ఇక్కడ అయితే అవైలబుల్ ఉంటది. నేనైతే జస్ట్ శాంపిల్స్ గా కొన్ని కలెక్షన్స్ అయితే చూపిస్తున్నాను. అన్ని కూడా బ్రాండెడ్ tops అండి కంప్లీట్లీ. చూడొచ్చు ఎంత బాగున్నాయి. M to double X L combo వస్తుంది. కొన్నిట్లో ఏంటంటే సింగిల్ సైజ్ కి కలర్స్ వస్తాయి. సో మీకు ఏదైనా సరే సెట్ వైజ్ గా ఎట్లా వస్తే అట్లా పర్చేస్ చేయాల్సింది అయితే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఎయిర్లైన్ టాప్ అండి. ఇదైతే మనకి ఖాదీ కాటన్ మీద వస్తుంది. త్రీ ఫోర్ స్లీవ్స్, చాలా క్లాసీ కలెక్షన్స్. ఈజీలో ఈజీగా మీరు అయితే ఇక్కడ ఉన్న ప్రైజెస్కి బయట ఉన్న ప్రైజెస్కి టాలీ చేసుకుంటే మీకు హండ్రెడ్ పర్సెంట్ వేరియేషన్ ఉంటుందండి. ఇది కూడా చూడొచ్చు, ఫ్రాక్ మోడల్ అనమాట. అంబ్రిల్లా ఫ్రాక్ మోడల్స్ అంటారు కదా, సో అట్లాంటి collection rayon hundred percent pure కాటన్లో యోక్ పార్ట్ దగ్గర అంతా కూడా థ్రెడ్ వర్క్ వచ్చి సీక్వెన్స్ వస్తుందండి మొత్తం కూడా. కింద దామన్లో కూడా చిన్న బోర్డర్ లేస్ అయితే ఇచ్చేస్తారు. నెక్స్ట్ ఇది కూడా చూడొచ్చు, ఫ్రాక్ మోడల్ స్టైల్లోని ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్. ఇక్కడ కూడా చూసుకుంటే ఫ్రాక్ మోడల్ స్టైల్లో మనకి కలంకారీ tops కావాలా only for three ninety five రూపీస్లో అవైలబుల్ ఉంటుంది. ఇంకా చాలా డిజైన్స్ ఉంటాయి, స్ట్రైట్ కట్ tops కానీ నార్మల్గా అంబ్రిల్లా ఫ్రాక్స్ కానీ త్రీ పీస్ సెట్ కానీ అన్ని కలెక్షన్స్ అయితే ఉంటాయి. వన్ వీడియోలో అన్ని షేర్ చేయలేము. నేను ఈ రోజులో చూపించిన వీడియోలో కలెక్షన్స్ అన్నీ కూడా ఈ రోజు వచ్చిన అప్డేటెడ్ కలెక్షన్స్ అండి. అట్లా డైలీ కూడా మీకు ఇక్కడ ప్రతి కలెక్షన్ ప్రతి సెక్షన్ సెక్షన్లో కూడా న్యూ అప్డేట్ డిజైన్స్ అనేవి రన్నింగ్ అయితేనే ఉంటుంది. సో మీకు బిజినెస్ చేసుకునే వాళ్ళకి కానీ, కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళకి కానీ, ఆల్రెడీ రన్ చేస్తున్న వాళ్ళకి కానీ బెస్ట్ కలెక్షన్ కావాలి అనుకుంటే ఒక్కసారి ఖచ్చితంగా ఐకే ఫ్యాషన్స్ విజిట్ చేయండి. అడ్రస్ డీటెయిల్స్ అన్ని కింద డిస్క్రిప్షన్ అయితే డ్రాప్ చేస్తాను. లేదు అనుకుంటే ఐకే ఫ్యాషన్ సికింద్రాబాద్ అని గూగుల్లో సెర్చ్ చేసిన ఎగ్జాక్ట్ లొకేషన్ వస్తే వచ్చేస్తుంది. వీడియో నచ్చితే అందరు కూడా లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.